నవచంపక పుష్పాభ నాసాదండ విరాజిత తారాకాంతి తిరస్కారి నాసాభరణ భాసురా!! నవచంపక పుష్పాభ అనంటే అప్పుడే విరిసినటువంటి సంపంగి పువ్వు. నాసాదండ విరాజిత అని అంటే ముక్కు యొక్క దండము, అంటే నాసం అంటే ముక్కు, నాసాగ్రం అంటే ఇది, నాసాదండం అంటే ఇది. చూసారా, నాసాదండం అని అంటే ముక్కుకున్న దూలము అని అంటారు. అయితే నాసాదండ విరాజిత, నవచంపక పుష్పాభ నాసాదండ విరాజిత. అమ్మవారి ముక్కు ఎలా ఉంటుందట? అప్పుడే విరిచినటువంటి సంపంగి పువ్వు వలె ఉంటుంది. తారాకాంతి తిరస్కారి నాసాభరణ భాషురా!! నాసాభరణం అంటే ముక్కుకున్నటువంటి ఆభరణాలు. ఆ నాసాభరణాలు ఎలా ఉన్నాయట? తారాకాంతి తిరస్కారి, ఆ దాంట్లోంచి వచ్చిన ముక్కుకున్న ఆభరణాలు తారాకాంతి తిరస్కారి అని అంటే నక్షత్రాల వెలుగులాగా దాని మీద వెలుగు పడి తిరిగి ఆ రిఫ్లెక్షన్ వస్తున్నాయి అన్నమాట. ఆమె ముక్కుకున్న ఆభరణాల మీద కాంతి పడి అది రిఫ్లెక్ట్ అవుతుంది. అదే తారాకాంతి తిరస్కారి నాశాభరణ భాషురా!!